హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class అమ్మ. ఇదిగోండి, ఉస్మానియా బిస్కెట్స్ అంటారు కదండి, మనం స్వీట్ షాప్లో గట్రా తీసుకుంటాం కదండి. చూడండి, ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి చాలా కష్టం అనుకుంటారు కానీ చాలా సులువుగా చేసుకోవచ్చండి. ఇదిగోండి, పంచదార పొడి అన్నీ నేను ఈ కప్పు కొలతలతో అయితే తీసుకుంటున్నాను. ఇదే విధంగా మీరు కూడా తీసుకోండి. పంచదార మిక్సీ పట్టి పొడి చేసుకోవాలండి. కప్పుకి చిన్న ఎలుతు వేసుకున్నానండి. ఫుల్ ఎక్కువగా తినేవారు ఒక్క కప్పు ఫుల్గా వేసేసుకోవచ్చు. అలాగే నెయ్యి కూడా అదే కొలతతో నెయ్యి కూడా వేసుకోవాలి. పంచదార పొడిలోనే నెయ్యి వేసుకోవాలండి. ఇది ఇంట్లో నేను తయారు చేసుకున్న నెయ్యి అండి. ఇది గేదె నెయ్యి. ఇది రూమ్ టెంపరేచర్లో అయితే కంపల్సరీ ఉండాలండి. దీన్ని వేడి చేయకూడదు, ఈ విధంగానే వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నెయ్యి అయితే తీసుకున్నాను. అది కూడా ఫుల్గా కాకుండా చిన్న తగ్గించానండి కొద్దిగా. అది కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. నా వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు వస్తాయండి పెట్టినప్పుడల్లా. ఇలా బీట్ చేసుకోవాలి. విస్కర్తో కాకపోయినా స్పూన్ తోటైనా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా అంటే వెన్నలాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలా బీట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా సులువండి ఇది చేసుకోవడం. ఓవెను లేకపోయినా ఇసుక వేసి చేసుకోవచ్చండి. ఇదిగోండి, బాగా బీట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మనం కావాలంటే 2 కప్పులు గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చండి. నేను ఒక కప్పు శనగపిండి కూడా వేస్తున్నాను. జల్లించి కావాలంటే తీసుకోండి, నేనైతే మామూలుగా వేసేస్తున్నానండి. ఈ విధంగా 2 కప్పులు తీసుకున్నాను. అలాగే కొద్దిగా యాలకుల పొడి, అలాగే బేకింగ్ పౌడర్ అండి, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడరు, కొద్దిగా సాల్ట్, అలాగే బొంబాయి రవ్వ కూడా వేసుకున్నానండి. తర్వాత ఆ క్లిప్పు నేను తీయలేదు. ఒక టేబుల్ స్పూన్ అయితే బొంబాయి రవ్వ వేసుకుంటే బాగా బాగా వస్తాయండి మనకి బిస్కెట్స్. ఈ విధంగా వేళ్లతోటే కలుపుకోవాలండి. దీన్ని చపాతీ పిండిలా మరీ గట్టిగా ప్రెస్ చేయాల్సిన పని ఉండదండి. చూడండి, కొద్దిగా లూజుగా అనిపించిందండి నాకు, నెయ్యి అయితే ఎక్కువ అనిపించింది. ఇప్పుడు కొద్దిగా గోధుమ పిండి వేసుకొని అడ్జస్ట్ చేసుకున్నాను నేను. మరీ లూజ్ అయిపోయినట్టు అనిపించిందండి. మీకైనా సరే ఎక్కువ తక్కువ అనిపించినప్పుడు ఈ విధంగా పిండిని వేసుకొని సరి చేసుకోవచ్చు. గట్టిగా అయితే పాలు వేసుకొని సరి చేసుకోవచ్చు అండి. ఇదిగోండి, ఇలా కలిపిన ముద్దని ఒక 10-15 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను ఇలా రైస్ కుక్కరు ఇడ్లీ తీసి కుక్ చేసే గిన్నెలోనే పెట్టడానికి ముందు ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకున్నానండి గిన్నెని స్టవ్ మీద. ఓవెన్ ఉన్న వాళ్ళైతే ఓవెన్లో చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా అయితే బేక్ చేసుకోవచ్చు అండి బిస్కెట్స్ని. ఇదిగోండి, ఒక 15 నిమిషాల తర్వాత ఈ విధంగా అయితే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసి మీ ఇష్టం అండి, మధ్యలో డెకరేషన్ కోసం ఏమన్నా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా జీడిపప్పు పలుకుని పెడుతున్నానండి. అసలు ప్లెయిన్గానే చేసుకుంటారు వీటిని, డెకరేషన్ కోసం ఈ విధంగా చేస్తున్నాను. ఇగోండి, నేను ఇలా ఇడ్లీ గిన్నెలు తీసుకున్నానండి. అయితే నెయ్యి రాసి పెట్టానండి నేను, కొద్దిగా రావడం కష్టమైంది. అలా మీరు పిండి చల్లండి, ఈ నెయ్యి రాసిన గిన్నెల మీద లైట్గా ఏమైనా పిండిని జల్లితే ఫ్రీగా వచ్చేస్తాయండి. అయితే చల్లారిన తర్వాత, కుక్ చేసిన తర్వాత చల్లారాకే తీయాలండి. బాగా చల్లారిన తర్వాత అయితే ఇవి ఈజీగా వస్తాయి. తొందరపడి ముందుగా తీయకూడదు, చాలా డెలికేట్గా ఉంటాయండి ఇవి. తప్పకుండా చల్లారిన తర్వాత అయితే మాత్రం తీయాలి. అంతే అండి. మనం మధ్య మధ్యలో చూస్తూ కుక్ చేసుకోవాలండి. అంతేనండి. నాకు దగ్గర దగ్గర 40-50 మినిట్స్ అయితే పట్టిందండి. ఇదిగోండి, అందులో పెట్టిన తర్వాత మిగతా పిండిని ఈ విధంగా నేను ఐరన్ కళాయి ఉంటే అందులో ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఇసుక ఏమైనా ఉంటే అడుగున ఇసుక కూడా వేసుకొని చేసుకోవచ్చు. అంతేనండి. ఇలా మనం మధ్య మధ్యలో చూసుకుంటూ కుక్ చేసుకోవడమేనండి. ఇగోండి, బేక్ అయిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, సైడ్ చాలా బాగా వచ్చాయండి. ఎప్పుడు చేయలేని వాళ్ళు ఈ విధంగా అయితే చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.